ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్లో అభిమానులు సొంతం చేసుకున్నారు mega power star Ram Charan. ఆ తర్వాత ఆయన నటిస్తున్న సినిమా పేరు గేమ్ చేంజర్. తాజాగా శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ నటిస్తున్న ఈ game changer cinema trailer launch event నిర్వహించారు. ఇందులో భాగంగా విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. అయితే ఈ ట్రైలర్లో కొన్ని డీటెయిల్స్ చూసి ప్రేక్షకులు కథ మొత్తం చెప్పేస్తున్నారు. మరోపక్క ఈవెంట్లో శంకర్ మాట్లాడుతూ సినిమా కొంచెం లీక్ చేయడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ గేమ్ చేంజర్ ట్రైలర్ విడుదల చేశారు. సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది ఈ సినిమా. ఈ టైంలో ట్రైలర్ రిలీజ్ చేసి ఒక చిన్న ఈవెంట్ కూడా నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ ట్రైలర్ చూస్తే ఈ సినిమా కథ గురించి మనకి మరిన్ని విషయాలు అర్థమవుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం నెంబర్ వన్ ట్రెండింగ్లో కొనసాగుతోంది ఈ ట్రైలర్. మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా డైరెక్టర్ బాబీ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ ట్రైలర్ని నేను తాజాగా చూశాను. ఆయన నటన చూసి నేను ఆశ్చర్యపోయాను. ఈ సినిమా సంక్రాంతికి వస్తుండడంతో నాకు నిజంగా భయమేస్తోంది. రెండు వేల కోట్ల బొమ్మతో పోటీ ఏంటి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బాబీ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న ఈ గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు నందం.